వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పే మాటలకి చేసే పనికి పొంతన ఉండదు. పూర్తి స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు ఏదైనా కానీ చెప్పాడంటే అది చేయడంతే. పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక నిజంగా పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు వాళ్ళ జన సైనికులు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ. కానీ కేంద్ర ప్రభుత్వ గణాంకాలు చూస్తే పవన్ కళ్యాణ్ గారు అట్ర ఫ్లాప్ అయిపోయారు. అట్ర ఫ్లాప్. కేంద్ర గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారిక గణాంకాలు ఏం చెప్తున్నాయంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి వరకు ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ఇది జాతీయ ఉపాధి హామీ పథకం ఉంది కదా, దానికి గాను ఏడు కోట్ల పద్దెనిమిది లక్షల పని దినాలు మాత్రమే ఉపాధి కల్పన జరిగింది ఆంధ్రప్రదేశ్లో. ఇదే రెండు వేల ఏదైతే ఇరవై మూడు జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు ఆంధ్రప్రదేశ్లో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పది కోట్ల ఎనభై ఏడు లక్షల పని దినాలు మనం కల్పించాం. అంటే పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్నాక తీసుకోకముందు లెక్క చూస్తే దాదాపు మనం నష్టపోయింది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి జనవరి వరకు రెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల పని దినాలు మనం నష్టపోయాం. ఇది చాలా బాధాకరమైన విషయం. Because ఎందుకంటే దీని ద్వారా మన ఆంధ్రప్రదేశ్కి ఏడు వందల కోట్ల రూపాయలు నష్టం. ఏడు వందల కోట్ల రూపాయలు పేదలు వాళ్ళకి డబ్బులు వచ్చాయి పని దినాలు కల్పించుంటే, కానీ కల్పించలేకపోయిన పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వ బాధ్యత ఇప్పుడు ఎవరు వహిస్తారు? నిజంగా మీరు ఎంతసేపు ప్రచారమే కానీ గ్రౌండ్లో మీ యొక్క విధానాలు ఏమన్నా సక్సెస్ఫుల్గా ఉంటున్నాయా? ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారితో కంటే మేము బాగా చేస్తాం, జగన్మోహన్ రెడ్డి గారి కంటే బాగా చేస్తాం ఐదు అని చెప్పి బడాయి మాటలు చెప్తారు చెప్తారు కానీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంతా కూడా చేయలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత కూడా చేయలేని దరిద్రంగా మీరు పరిపాలిస్తూ ఉన్నారు. ఇది నిజంగా చెప్పాలంటే కేంద్ర ప్రభుత్వం మీరు కూడా భాగస్వామ్యంగా ఉన్నారు. మీరు అడిగితే పూర్తి స్థాయిలో వాళ్ళు ఇవ్వడానికి ఎప్పుడు సిద్ధంగా ఉండాల్సిన ప్రభుత్వం అయినా కూడా మీరు పూర్తి స్థాయిలో విఫల ప్రయత్నం చేసుకుంటా కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏది కూడా మీరు తీసుకుని రాలేకపోతున్నారంటే ఇంకా మీ విధానాలు మీ యొక్క విషయాలు ఎలా ఉంటున్నాయో మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఇలా ఈ ఉపాధి హామీ దీంట్లోనే కాదు, ప్రతి సెక్టార్లోనూ జగన్ కంటే బెటర్గా చేయలేకపోతున్నారు మీరు జగన్మోహన్ రెడ్డి గారి కంటే. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు దరిదాపుల్లో కూడా రాలేకపోతున్నారు. విద్యా వ్యవస్థ నాశనం, వైద్య వ్యవస్థ నాశనం, పోర్ట్లు ప్రైవేటు పరం, వైద్య కళాశాలలు ప్రైవేట్లు ప్రైవేటు పరం, కరెంట్ ఛార్జీలు విపరీతమైన పెంపు, భూముల రిజిస్ట్రేషన్ వాల్యూ దాని పెంపు, ఏ ఏడ ఏది లిక్కర్ షాపులు, బెల్ట్ షాపులు ఏడబట్టినా కూడా అయ్యే కనిపిస్తూ ఉన్నాయి. మద్యం ధరలు పెంపు, ఉపాధి హామీ పనులు ఏదైతే అది కూడా తగ్గింపు చేసేసారు. ప్రతి పంటకు మద్దతు ధర కల్పించలేకపోతున్నారు. ప్రతి ఏది నిత్యావసర సరుకులు కూడా మేము తగ్గిస్తాం, మేము అది చేస్తాం ఇది చేస్తాం ఉన్నారు. అది ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. తర్వాత గ్రామ సచివాలయ వ్యవస్థ నాశనం చేస్తూ ఉన్నారు. సంక్షేమ పథకాలు అన్నీ రద్దు చేశారు. రైతులకి క్రాప్ ఇన్సూరెన్స్ విధానం లేకుండా చేశారు. ఆడపిల్లల మీద అత్యాచారాలు, ఆడపిల్లల మీద పూర్తి స్థాయిలో ఏదైతే ఈ దమనకాండలు ఏదైతే ఈ నీచాతి నీచంగా ప్రవర్తించే విధానాలు ఎక్కడ కూడా మీరు ఏది కూడా బాగా చేయలేకపోతున్నారు. గంజా కేసులు బాగా చేశారా, లేకపోతే ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయడానికి ప్రభుత్వం నడుస్తుంది కానీ ఏది కూడా మీరు కనీసం ఉపయోగపడే పని చేయలేకపోతున్నారు. ఇదిగో మేము చేసాము ఎనిమిది తొమ్మిది నెలల్లో అని చెప్పండి, బలంగా మీ గుండె మీద చేసుకొని చెప్పండి, ఏం చేశారు? కనీసం రైతులకి రైతు భరోసా డబ్బులు ఇవ్వటం మీకు చేత కాలేదు, రైతులను పట్టించుకోవడం మీ వల్ల కాలేదు. ఎంతసేపు సంపద సృష్టి, ఏం సంపద సృష్టించారు? ఏం సంపద సృష్టించారు? రెండు పాయింట్ ఆరు తొమ్మిది కోట్ల పందినాలు పోయినాయి. రెండు కోట్ల అరవై తొమ్మిది లక్షల కోట్ల పందినాలు మనం కోల్పోయాం. ఎవరిది తప్పు? ఎవరిది? ఎవరు బాధ్యత వహించాలి దీనిపైన? ఏడు వందల కోట్ల రూపాయల నష్టం. పవన్ కళ్యాణ్ గారు మీరే బాధ్యత వహించాలి ఖచ్చితంగా. మీ చేతకానితనమే ఇంత దూరం తీసుకొచ్చింది. దీనికి ఎందుకు తీసుకొచ్చింది అనేది కూడా ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఏంటంటే గతంలో ఉన్న ఏదైతే దాన్ని ఏమంటారు, గ్రామాల్లో మచ్చర్లు వేసేవాళ్ళు అంటారు, ఫీల్డ్ అసిస్టెంట్. ఆ మన గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు తీసేసి ఈ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళు పెట్టేందుకు వాళ్ళకి అనుభవ రాహిత్యంతో పని దినాలు కల్పించుకోలేక వాళ్ళ వాళ్ళకి ఆధిపత్య పోరు తీసుకొచ్చుకొని విపరీతంగా పని దినాలు కోల్పోయేటట్టు చేశారు. దాదాపు ఏడు వందల కోట్ల రూపాయల నష్టం. పవన్ కళ్యాణ్ గారు మీరే బాధ్యత వహించాలి. చేతగాని పనులు, చేతగాని మాటలు మీరు చెప్పడమే చెప్తారు, సుగాలి ప్రీతికి న్యాయం చేస్తాం ఇట్లాంటివి అట్లాంటివి అని. కానీ గ్రౌండ్లో మీ పని విధానం అట్ర ఫెయిల్యూర్.